చంద్రబాబు నాయుడు గారికి మాలాంటి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా thank you చెప్పాల్సిన సమయం ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా దూరదృష్టితో ఆలోచించి, చాలా విజన్తో ఆలోచించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న యువకులందరూ కూడా చాలా అద్భుతంగా చదువుకోవాలి, చాలా మంచి ఉద్యోగాలు చేయాలి అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మంచి మంచి కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేసి ప్రపంచంలో ఉన్న బడా బడా కంపెనీలన్నీ కూడా హైదరాబాద్ తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఇంజనీరింగ్ కాలేజ్లో నేను చదువుకున్నా. చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన కంపెనీల్లో నేను ఉద్యోగం చేశా. ఈ రోజు అమెరికాలో మంచిగా స్థిరపడ్డాను అంటే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఘనత, చంద్రబాబు నాయుడు గారి విజనే. అందుకనే that's exactly called twenty five years of transforming lives. Chandrababu Naidu గారి విజన్తో ఈరోజు ఎంతో మంది అద్భుతంగా సెటిల్ అయ్యారు. ఈరోజు చాలా మంది వాళ్ళల్లో సీఈఓలుగా ఉన్నారు, సిఐఓలుగా ఉన్నారు, చాలా మంచి మంచి ఉద్యోగాలు కల్పించే పరిస్థితిలో ఉన్నారు అంటే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి. అందుకనే చంద్రబాబు నాయుడు గారికి thank you చెప్దాం రండి. ట్వంటీ నైన్త్ అక్టోబర్ నాడు నాలుగు నుంచి తొమ్మిదింటి వరకు జిఎంసి బాలయోగి గారి అథ్లెటిక్ స్టేడియంలో సిబిఎన్స్ గ్రాటిట్యూడ్ అనే కాన్సర్ట్ జరుగుతుంది. అక్కడ అందరం మనలాంటి వాళ్ళందరం చేరి చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావం తెలుపుదాం, చంద్రబాబు నాయుడు గారికి thank you చెప్దాం. జై హింద్, జై సిబిఎన్.